మనం ఈరోజు ఉదయం మాట్లాడుకున్నట్లే ఏపీ క్యాబినెట్ పలు కీలకమైన అంశాల మీద చర్చించి పలు కీలకమైన వాటిని ఆమోదించి అధికారులు వెళ్ళిన తర్వాత ఎన్నికలకు సంబంధించి, రాబోయే ఎన్నికలకు సంబంధించి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మంత్రుల దగ్గర కీలకమైన వ్యాఖ్యలు చేశారు. మంత్రులు మరింతగా జనంలోకి వెళ్ళాలి, మరింత ఎఫెక్టివ్గా పనిచేయాలి, రాబోయే 3 నెలల కాలాన్ని పూర్తిగా జనంలోనే ఉండి ముందుకెళ్లాల్సి ఉంటుంది అండ్ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఈ దుష్ట చతుష్టయంలో భాగమైనటువంటి ఆ పార్టీకి సంబంధించి తెలుగుదేశం పార్టీకి, జనసేన పార్టీకి సంబంధించిన కరపత్రికలు, ఆ టీవీ ఛానల్ అనబడే వాటివి ఏవైతే ఉంటాయో ఆయన చెప్పిన భాషలో పచ్చ మీడియా. ఈ పచ్చ మీడియా, దుష్ట చతుష్టయంలో భాగమైన ఈ పచ్చ మీడియా వాళ్ళను చాలా బలంగా తిప్పికొట్టాలి. మీరు అలసత్వం ప్రదర్శిస్తే కుదరదు, చాలా బలంగా తిప్పికొట్టాలి. వాళ్ళు మరింత దుష్ప్రచారం, తప్పుడు ప్రచారం, విషం జల్లడం కోసం ముందుకు వస్తూ ఉన్నారు. అది పతాక స్థాయికి వెళ్తుంది, మీరు ఎక్కడికక్కడ దాన్ని తిప్పికొట్టాలి అని చెప్పి మంత్రులకు క్లియర్గా దిశానిర్దేశం చేసిన ముఖ్యమంత్రి ఎన్నికల షెడ్యూల్ ఈసారి పోయినసారి కంటే, అంటే 2019 కంటే కనీసం 20 రోజుల ముందు రావచ్చు అనే అభిప్రాయాన్ని వెలిబుచ్చారు. అంటే పోయినసారి మార్చి 10 ఎన్నికల షెడ్యూల్ వచ్చింది, ఏప్రిల్ 11 ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు జరిగాయి, మే 23 ఫలితాలు వచ్చాయి, మే 31 ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు బాధ్యతలు స్వీకరించారు. ఈసారి మరో 20 రోజుల ముందే వస్తాయి అని అంటే ఫిబ్రవరి 3వ వారంలోనే ఎన్నికల షెడ్యూల్ రావచ్చు అనే అంచనాను జగన్మోహన్ రెడ్డి గారు అయితే వ్యక్తం చేశారు. ఫిబ్రవరి 3వ వారంలో ఎన్నికల షెడ్యూల్ రావచ్చు అని. అంటే తాను చెప్పిన ప్రకారం ఇంకా మ్యాక్సిమం 2 మంత్సే, ఆ తర్వాత ఇంక ఎన్నికల కోడ్ వచ్చేస్తుంది. ఇంకా అంతకుమించి వచ్చి అంతకు ముందే వచ్చినా కూడా ఆశ్చర్యం లేదేమో. ఇంక ఎన్నికల కోడ్ వచ్చేసిన తర్వాత ఇంకా స్టార్ట్, ఇంకా అప్పుడు ప్రభుత్వం చేయడానికి చెప్పడానికి ఏముండదు, చెప్పుకోవచ్చు, చేయడానికి ఏముండదు. సో మంత్రులకు ఆయన నిర్దేశించిన లక్ష్యం మెయిన్ ఆ దుష్ట చతుష్టయంలో భాగమైన మీడియా చేసే ఆ తప్పుడు ప్రచారాన్ని తిప్పికొట్టాలి, నిత్యం జనంలో ఉండండి, ఎక్కడ అలసత్వం ప్రదర్శించకండి అని పదే పదే ప్రతి మీటింగ్లో కూడా సీఎం గారు చెప్పేటివి ఇవే. మెయిన్ వాళ్ళ తప్పుడు ప్రచారం తిప్పికొట్టండి, తిప్పికొట్టండి, తిప్పికొట్టండి అని. ఆ తిప్పికొట్టడంలో ఎంతమంది సమర్థవంతంగా పనిచేస్తున్నారు అన్నది ఇక ముఖ్యమంత్రి గారే మళ్ళీ దీని మీద సపరేట్గా ఒక సర్వే చేయించుకోవాలేమో, ఎవరు గట్టిగా తిప్పి కొడుతున్నారు, ఎవరు తిప్పి కొట్టట్లేదు, నా మాటలు ఎవరు ఫాలో అవుతున్నారు, ఎవరు ఫాలో అవ్వట్లేదు అని దీని మీద ఒక సర్వే చేయించుకోవాలేమో సీఎం గారు, అప్పుడు క్లారిటీ వస్తుంది.